Telugu cinema గురించి ప్రపంచానికి తెలియజేసిన సినిమాలు బాహుబలి, ఆ తరువాత ట్రిపుల్ ఆర్. అయితే ఆస్కార్తో ఒక శిఖరాన్ని అధిరోహించిన ట్రిపుల్ ఆర్ ఇప్పుడు ఇంకొక గ్రేట్ మూమెంట్ కూడా మనందరికీ చూపించింది. లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్ అనే చాలా ప్రసిద్ధమైన ప్రదేశంలో triple R live in concert జరిగింది. ఈ ఈవెంట్లో మన సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి గారు స్వయంగా సంగీతాన్ని లైవ్లో ప్లే చేశారు. ఆయన పాటలను రాయల్ ఫిల్ హార్మోనిక్ ఆర్కెస్ట్రా అనే ప్రపంచ ప్రఖ్యాత బృందం మ్యూజిక్ ప్లే చేసింది. ఈ సంగీత కార్యక్రమంలో ట్రిపుల్ ఆర్ సినిమాలో వచ్చే కొమరం భీముడో, దోస్తి, నాటు నాటు లాంటి పాటలు విన్నవారు ఉర్రూతలూగిపోయారు. ఆ హాల్ మొత్తం చప్పట్లతో సందడితో హోరెత్తింది. అయితే మేడం టుసాడర్స్ వ్యాక్స్ స్టాట్యూ ఆవిష్కరణకి లండన్ వచ్చిన రామ్ చరణ్ ఈ ఈవెంట్ కోసం ట్రిపుల్ ఆర్ బృందంతో కలిసి హాజరయ్యారు. ఈవెంట్కు ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరూ కలిసి వచ్చారు. వారిని చూసిన అభిమానులు ఎంతో ఆనందపడ్డారు. ఇద్దరూ కూడా స్టేజ్ పైన ఎంతో ఆనందంగా కనిపించేసరికి మరోసారి రాముడు భీముడు మూమెంట్ అందరినీ ఆనందపరిచింది. అయితే ఈ ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, నాటు నాటు పాటకు ఆస్కార్ రావడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. కానీ నాకు ఈ పాట చాలా ప్రత్యేకం. ఎందుకంటే నా మంచి స్నేహితుడు రామ్ చరణ్తో కలిసి ఈ డ్యాన్స్ చేయడం జరిగింది కాబట్టి. అలాగే ఈ పాట షూటింగ్ టైంలో రాజమౌళి ఎంత కష్టపెట్టారో గుర్తు చేసుకొని నవ్వుతూ ఇలా చెప్పారు. ఆ కష్టమంతా ఆస్కార్ వచ్చినప్పుడే మాయమైపోయింది అని అన్నారు. ఇక chiranjeevi bala krishna గురించి ఎన్టీఆర్ ఇంకా ముచ్చటగా ఒక మాట చెప్పారు. రామ్ చరణ్ తండ్రి chiranjeevi గారు గొప్ప డాన్సర్, నా బాబాయ్ bala krishna గారు కూడా మంచి డాన్సర్. ఒక్కసారి వీళ్ళిద్దరూ కలిసి నాటు నాటు పాటకు డాన్స్ చేస్తే ఎలా ఉంటుందో ఊహించండి. ఇలా అన్న వెంటనే అభిమానులు మెగాస్టార్ జై బాలయ్య అంటూ నినాదాలు చేయడం మొదలుపెట్టారు. హాల్ అంతా కూడా ఉత్సాహంతో నిండిపోయింది. కీరవాణి గారు ఇచ్చిన సంగీతం లైవ్లో వింటే గూస్ బంప్స్ రావాలి. ఆయన సంగీతం అందరినీ ఆకట్టుకుంది. అక్కడ ఉన్న విదేశీ ప్రేక్షకులు కూడా మన పాటలపై ప్రేమ అదే విధంగా చూపించారు. ఇది మనందరికీ కూడా దేశానికి గర్వకారణమనే చెప్పాలి. ఈ ట్రిపుల్ ఆర్ లైవ్ ఈవెంట్ ఒక మంచి గ్రేట్ మూమెంట్గా నిలిచిపోయింది. మన తెలుగు సినిమా, మన సంగీతం, మన నటుల స్నేహం అంతర్జాతీయ వేదికపై మెరిసింది. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.